అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ఇరవై ఐదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఒక సైడ్ తిరిగి పడుకొని ఉంటే అటువైపు వెళ్ళి నీళ్ళ మీద కూర్చొని అను చెంప మీద చెయ్యేసి డాక్టర్ వస్తాడు రెస్ట్ తీసుకో అని అంటే, వద్దండి నాకు ఇప్పుడు బాగుందని చెప్తున్నాను కదా, నిన్న ఉపవాసం చేయడం వల్ల ఈ రోజు ఇలా అయ్యింది అంతే, కాసేపటికి నార్మల్ అవుతానని అను కంగారు పడుతూ అది బయటపడకుండా నెమ్మదిగా అంటుంది. డాక్టర్ అనగానే ఎందుకంత టెన్షన్ అవుతుందని ఆలోచిస్తూ, సరే రెస్ట్ తీసుకో, ఈవినింగ్కి వచ్చేస్తాను, నేను వచ్చాక కూడా ఇలాగే ఉంటే నీ మాట వినకుండా హాస్పిటల్కి బలవంతంగా అయినా సరే తీసుకుని వెళ్తానని నుదుటిన ముద్దు పెట్టి వెళ్ళాలని లేకపోయినా ఆమె తన ప్రెజెన్స్ని ఇష్టపడట్లేదని కష్టంగా వెళ్తాడు మొదటిసారి. ఈవినింగ్ అయ్యేసరికి అను ఒంట్లో సారం తగ్గిపోయి వాడిపోయిన తోటకూర కాడలాగా అయిపోతుంది. అను కారులో వెళ్తున్న రంగమ్మ చెప్పిన దాని గురించే ఆలోచిస్తూ ఉన్న క్రిష్ మనసు కుదురుగా ఉండదు తనకి. క్రిష్ వచ్చే లోపలే హాస్పిటల్కి వెళ్ళాలని ఫోన్ని తీసుకొని బామ్మకి కాల్ చేస్తుంది అను. అను నుండి కాల్ రావటంతో అది చూస్తూనే, అమ్మ అను ఎలా ఉందావే, ఆరోగ్యం ఎలా ఉందని నీకిప్పుడు అడుగుతూ ఉంటుంది గాబరాగా బామ్మ. బామ్మ నాకెందుకో మార్నింగ్ నుండి కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్స్ కూడా ఒకటే పనిగా అవుతూ ఉన్నాయి, ఆగకుండా వస్తున్నాయి, ఎందుకో నాకు చాలా భయంగా ఉందని అను అంటుంది. భయపడకు అను, నేను వైదేహి ఫోన్ చేసి చెప్తాను, ఈ సమయంలో ఇలాంటివన్నీ మామూలే తల్లి, నువ్వు భయపడకు అంటుంది బామ్మ. బామ్మ మాటలకి కొంచెం ఊపిరి తీసుకున్న అను సరే అని అంటే, అను ఇప్పుడైనా అభికి విషయం చెప్పొచ్చు కదే, ఒట్టు వేయించుకొని మా నోర్లు నొక్కేశావు, ఆలస్యం చేసే కొద్ది వాటి పరిణామాలు కూడా పెద్దవవుతాయి, ముందు వాడికి ఈ విషయం చెప్పు, ఆ తర్వాత నేను మాట్లాడతాను వాడితో ఒకసారి, నేను చెప్పేది కూడా ఆలోచించమ్మని బామ్మ బాధగా అంటుంది. వద్దు బామ్మ, ఇంకా బయటికి రాని నా బిడ్డ మీద నేను ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నాను, ఆయనకు నిజం తెలిస్తే ఈ ఆనందం కూడా నాకు దూరం చేస్తాడు, నా జీవితం నాశనం అయిందన్న బాధ కంటే నాకంటూ ఒక తోడు రాబోతున్న ఆనందమే నాకు ఎక్కువగా ఉంది బామ్మ, దయచేసి ఈ ఆనందాన్ని కూడా నాకు దూరం చెయ్యకండని అను వేడుకుంటుంది. అను మాటని వినదని ఇక అర్థమైపోయి నేను వస్తాను అను, నిన్నొకసారి చూడాలని ఉందని బామ్మ అంటే, వద్దు బామ్మగారు, మీరు ఇప్పుడు ఇక్కడికి వస్తే కనుక ఆయనకి అనుమానం వస్తుందని అంటుంది అను. సరే భయపడకులే, కనీసం నువ్వైనా రావచ్చు కదే అని బామ్మ అంటే, చెప్పాను కదా బామ్మ, ఆ ఇంటితో నా బంధం తెగిపోయిందని అని అను అంటుంది కాస్త బాధగా కన్నీళ్లు తుడుచుకొని. సరే వైదేహిని పంపుతానని కాల్ కట్ చేసి డాక్టర్ వైదేహి కాల్ చేస్తుంది బామ్మ. ఫస్ట్ ట్రైమిస్టర్ టైంలో కొంతమందికి ఇలాగే ఉంటుంది బామ్మగారు, మీరేం భయపడకండి, అనుకి ముందే వామిటింగ్స్ టాబ్లెట్స్ ఇచ్చాను, అవే వేసుకొని రెస్ట్ తీసుకోమనండి, తగ్గిపోతుందని వైదేహి అంటుంది. సరే అని ఆ విషయమే అనుకి బామ్మ చేరవేస్తే కబోర్డ్లో వైదేహి చెప్పిన టాబ్లెట్స్ తీసుకొని వేసుకొని పడుకుంటుంది అను. టాబ్లెట్స్ వల్ల వామిటింగ్స్ కంట్రోల్ అయితే కాసేపు పడుకొని మూడ్ స్వింగ్స్ వల్ల చిరాగ్గా ఉండడంతో స్నానం చేసి శారీ కట్టుకునే ఓపిక లేక వార్డ్రోబ్ ఓపెన్ చేస్తుంది. అందులో నుంచి పఫ్ హ్యాండ్స్ డీసెంట్గా ఉన్న మ్యాక్సీ వేసుకొని హెయిర్ని అంతా కొప్పు పెట్టేసి హాల్లోకి వస్తుంది. బామ్మగారు టెన్షన్ పడుతుంటారని కాల్ చేసి బాగుందని చెప్పి రంగమ్మ ఇచ్చిన జ్యూస్ గ్లాస్ తీసుకొని గార్డెన్లోకి వెళ్తుంది చల్లగాలి కోసం. డిఫరెంట్గా కలర్ఫుల్గా ఉన్న ఇంపార్టెంట్ మొక్కల్ని చూస్తూ టైంపాస్ చేస్తుంటే ఒక కాస్ట్లీ కార్ నుండి పాష్గా ఉన్న శాన్వి మోకాళ్ళపైకి ఉన్న గౌన్తో దిగుతూ అడ్డగిస్తున్న సెక్యూరిటీని చెడామడా తిట్టేసి ఇంట్లోకి వెళ్ళేది కాస్త గార్డెన్లో ఉన్న అనుని చూసి తన దగ్గరికి వస్తుంది. శాన్విని చూస్తున్న అనుకి ఆ రోజు క్యారవాన్లో చూసింది తననే అని గుర్తు రావటంతో సైలెంట్గా చూస్తూ ఉంటే hi Anu, how are you అని అనుని దగ్గరను వస్తూ కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ అడుగుతుంది శాన్వి. ముఖం తిప్పేసి ఆయన కోసం వచ్చుంటే ఆయన లేరు, మీరు ఇంకా వెళ్ళొచ్చని అను అంటే నో నో అను, నేను నీకోసమే వచ్చానని శాన్వి అంటుంది. నా కోసమా అని అను అంటే పర్లేదను, నీ అందం చూసి నాకే జలసొస్తోంది, ఇంకా కృష్ణి వెంటపడడంలో తప్పేం లేదని శాన్వి స్ట్రెచ్ చేస్తూ అంటుంది. తన మాటలు వినటం ఇష్టం లేకుండా ముందుకు వెళ్తూ ఉంటే వెయిట్ అను, నేను నీకోసం వస్తే నువ్వు నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతే ఎలా అని శాన్వి అంటుంది. ఏం మాట్లాడాలని కోపంగా చేతులు కట్టుకొని అను అడిగితే క్రిష్ నేను టూ ఇయర్స్గా రిలేషన్స్లో ఉన్నాం, తనంటే నాకు పిచ్చి, అందుకే నన్ను ఎంత ఇన్సల్ట్ చేసినా మళ్ళీ మళ్ళీ తన కోసమే వస్తున్నా, నువ్వు తన లైఫ్లో రాకపోయి ఉంటే ఈ పాటికి నాకు క్రిష్కి మ్యారేజ్ అయ్యుండేది, జస్ట్ because of you నన్ను వద్దనుకున్నాడని ఆ శాన్వి అంటుంది. శాన్వి మాటలకి అప్పటి వరకు అణుచుకున్న కోపం బరస్ట్ అవ్వడంతో హోల్డ్ your tongue, నేనేమీ నీలా ఆయనతో పెళ్లికి ముందే పక్క పంచుకొని ఆయన జీవితంలోకి రాలేదు, అందరి ముందు అగ్నిసాక్షిగా నన్ను పెళ్లి చేసుకున్నారు ఆయన, better to shut your mouth అని అంటుంది కాస్త కోపంగా అను. ఘాటుగానే సమాధానమిస్తుంది శాన్వికి. అను మాటలకి శాన్వికి దిమ్మ తిరిగి నీకున్న ఈ ధైర్యం క్రిష్ని వెంటపడుతున్నాడనే కదా అని అంటుంది. నో, నాకున్న ధైర్యం నా మెడలో ఆయన కట్టిన తాళిని చూసుకొని అని అను అంటే అది లేకే ఈరోజు నీ ప్లేస్లో నేనుండాల్సిన దాన్ని, ఇప్పుడు ఇలా పిచ్చిదానిలా క్రిష్ కోసం ఆరాటపడుతున్నా. అను ప్లీజ్, నీకెంత కావాలన్నా ఇస్తాను, గో అవే ఫ్రమ్ క్రిష్, తనంటే నాకు ప్రాణం, తను లేకుండా నేను ఉండలేను, ట్రై టు అండర్స్టాండ్, నాకు తను కావాలని పిచ్చిదానిలా అరుస్తున్న శాన్విని అనుకి ఒక నిమిషం జాలిగా అనిపించి చూడు శాన్వి, నాకు ఆయనకి త్వరలో డివోర్స్ అవుతాయి, మేము కలిసి ఉండేది కోర్టు ఇచ్చిన జస్ట్ సిక్స్ మంత్సే, నీ ప్రేమ నిజమైతే ఖచ్చితంగా ఆయన నీకు దక్కుతారని అను అంటుంది. మీరు డివోర్స్కి అప్లై చేశారని తెలుసు అను, కానీ క్రిష్ మనసులో నువ్వు ఉన్నావు, నన్ను చూస్తూనే ముఖం చిట్లిస్తున్నాడు, నెలకొకసారి వచ్చే ఈ విల్లాకి షూట్ ఉన్నా స్కిప్ చేస్తూ లొకేషన్ నుండి నేరుగా నీకోసమే రోజు ఇక్కడికి వస్తున్నాడు, అతని లైఫ్ స్టైల్లో చేంజ్ నాకు తెలుస్తోందను, అలాగే అతని మనసు మారదని గ్యారంటీ ఏంటి అని శాన్వి ఏడుస్తూ అడుగుతుంది. అది నీ ప్రాబ్లం శాన్వి, నేను ఆయన కలిసి ఉండటం జరగని పని, మా ఇద్దరి మనస్తత్వాలు లైఫ్ స్టైల్స్ వేరు, మేము కలిసి ఉండలేమని అను తెగేసి అంటుంది. నిజమే చెప్తున్నావా అను మెరుస్తున్న కళ్ళతో అడుగుతుంది శాన్వి అనుని. ఆమె కళ్ళల్లో క్రిష్ మీదున్న పిచ్చి ప్రేమ కనిపిస్తూ ఉంటే లైట్గా నవ్వి, చెప్పాను కదా, నీ ప్రేమలో కనుక నిజాయితీ ఉంటే ఆయన నీకే దక్కుతారు, ఇంకోసారి నా కోసం ఇలా ఇంటికి రాకని అను లోపలికి నడిస్తే, ఆగు అను, నువ్వు చాలా మంచిదానివి, అది తెలియక నేనే తప్పుగా మాట్లాడాను, I am sorry అని హక్ చేసుకుని వెళ్తుంది శాన్వి. ఒక నిట్టూర్పు విడిచి, రెండేళ్లు కలిసున్న నిన్ను వదిలేయాలని చూసిన ఆయనకి మహా అయితే మాదొక ఆరు నెలల పరిచయం, నన్ను వదిలేయాలని చూడడంలో తప్పు లేదులే అనుకుని లోపలికి నడుస్తుంది అను. ఈవినింగ్ కాస్త నైట్ అవ్వడంతో ఇంటికి వచ్చిన క్రిష్కి అను హాల్లోనే టీవీ చూస్తూ కనపడుతుంది. డిన్నర్ చేసావా అని ఏ భావం లేకుండా క్రిష్ అడిగితే లేదని చిన్నగా చెప్తుంది అను. ఫ్రెష్ అయ్యి వస్తాను, టెన్ మినిట్స్ అని పైకి వెళ్ళి half hands T shirt tight ట్రాక్తో హెయిర్ని వేలతో సెట్ చేసుకుంటూ హాల్లోకి వస్తాడు క్రిష్. హాఫ్ హ్యాండ్స్ నుంచి బలంగా కనిపిస్తున్న బైసప్స్, రఫ్గా బియర్డ్, కోరమీసం, అతని హైట్ చూసి అను అలాగే ఒక ట్రాన్స్లో ఉన్నట్లుగా కళ్ళు రెండు కూడా పత్తికాయలంతా చేసుకొని చూస్తూ ఉంటే అను కమ్ అని నిశ్శబ్దంగా ఉన్న హాల్లో గంభీరంగా వినిపిస్తుంది క్రిష్ వాయిస్. హా అని తేరుకొని, నేనేంటి ఈయనగారు అందాన్ని చూసి సొల్లు కారుస్తున్నాను, అందం ఉంటే సరిపోతుందా, దానికి తగ్గట్టుగా గుణం కూడా ఉండాలని అను తన మనసులోనే అనుకుంటూ జాన్వి చెప్పిన మాటలే గుర్తొచ్చి అన్నం కలుపుతూ పచ్చని ఆకుకూరలు తింటూ జ్యూస్ తాగుతూ మొబైల్ చూస్తూ ఉన్న క్రిష్ని చూసి, మీకు పేరు ఎవరు పెట్టారో కానీ పర్ఫెక్ట్గా పెట్టారు అభిగారు అని అంటుంది అను. కళ్ళు చిన్నవి చేసి అను వైపు చూస్తూ what you mean అని అడుగుతాడు క్రిష్. అదేనండి, మీ పేరు మీ క్యారెక్టర్ ఫిజిక్కి మ్యాచ్ అయ్యేలా కరెక్ట్గా పెట్టారు, ఎవరికో ఇలా క్యారెక్టర్ తగ్గట్టు పేరు కూడా మ్యాచ్ అయ్యేది అని అంటూ అన్నం ముద్ద నోట్లో పెట్టుకుంటుంది అను. తనని దెప్పుతుందని అర్థమై చైర్కి వెనక్కి వాలి అను నే సూటిగా చూస్తూ, ఏంటి సంగతి, మనసులో ఉన్నది బయటకు కక్కు అని అంటాడు క్రిష్. నా మనసులో ఏమీ లేదు అని రంగమ్మ పికిల్ జార్ తీసుకొనిరా అని కేకేస్తుంది. హా అనమ్మ అని రంగమ్మ జార్ని టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతుంది. బామ్మగారు అను కోసం పంపిన కొత్త ఆవకాయ కావడంతో నెయ్యిలో కలుపుకొని పుల్లపుల్లగా కారం కారంగా ఉన్న ఆవకాయని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్న అనుని చూస్తూ బియర్డ్ని తడుముకుంటూ ఉదయం రంగమ్మ చెప్పిన విషయం గుర్తొచ్చి అను టమ్మీ వైపుని చూపు మళ్ళిస్తాడు క్రిష్. తను వేసుకున్నది మ్యాక్సీ కావటం ఒక కారణమైతే ఇంకా మూడో నెలే కావటంతో పెద్దగా తేడా ఏమీ కనిపించదు క్రిష్కి. ఏయ్ ఎందుకంత గీ తింటున్నావే అని క్రిష్ గదిపితే, నా తిండి నా ఇష్టం, మీకెందుకు, మీలా నేను ఆ పచ్చగడ్డిని తినలేను, అయినా మనిషన్నాక కొంచెం శుచితో రుచి కూడా తెలుసుండాలని అను నిష్ఠూరంగా క్రిష్ వైపు చూడకుండా తింటూ అంటుంది. ఏ స్లోగా తిను, నీ ప్లేట్ని ఎవరు లాక్కోర్లే అని పైకి లేచి ముందుకు రెండడుగులు వేసి ఆగిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి అను దగ్గరికి సైడ్ స్మైల్తో వస్తాడు. దగ్గరికి వస్తున్న క్రిష్ని చూసి నోట్లో పెట్టుకున్న ముద్ద మింగకుండా మూతి బిగించి చూస్తూ ఉంటే కింద పెదవికి అంటుకున్న మెతుకుని దగ్గరికి వచ్చి రెండు పెదాలతో సున్నితంగా అందుకుంటాడు. ఊహించని ఆ చర్యకి అను గుడ్లు బాతు గుడ్లంత పెద్దవి చేసుకొని చూస్తూ ఏ ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా చూస్తుంటుంది. ఏమీ ఎరగనట్టుగా తన పని తాను చేసుకుని సోఫాలో సెటిల్ అయ్యి టీవీలో వచ్చిన సాంగ్కి వాల్యూమ్ని పెంచుతాడు. హ్యాండ్ వాష్ చేసుకొని రంగమ్మ ఇచ్చిన జ్యూస్ తాగుతూ ఉంటే ఆ పాటకి పొరపోయి మాడు మోదుకుంటూ ఉరిమి చూస్తుంది అను.
ఓ కన్నె పువ్వా కాటేసి పోనా, నా తేనె బువ్వా భోంచేసి పోరా, తపన తన మన ఘన అనగా మదన ధన ధన అదే పనిగా పెనవేసుకో పెనవేసుకో తొన తీసుకో చిలకదాని చీకటిలో హో. అందులో ఎక్స్ప్రెషన్కి తగ్గట్టు అనుని చూసి క్రిష్ నవ్వుతూ మీసం సరిచేసుకుంటూ కళ్ళతోనే కొంటిగా నవ్వుతూ చూస్తాడు. కోపం నశాలానికి తాకడంతో అను కావాలని నన్ను చూసే ఆ పాట పెట్టాడనుకొని బుస కొడుతూ ఉంటుంది క్రిష్ వైపే చూస్తూ. అందులో మధ్యలో వచ్చే మోన్స్కి క్రిష్ కొంటెగా అనునే చూస్తూ ఉంటే సిగ్గుతో బిడియంతో ఆక్వర్డ్గా అనిపించి పోయి రిమోట్ లాక్కొని ఛానల్ చేంజ్ చేస్తుందను క్రిష్ వైపు ఘాటు ఘాటుగా చూస్తూ. ఏంటండి మీ ఉద్దేశం అని అడుగుతుంది గట్టిగా. ఏమీ లేదన్నట్లు భుజాలు ఎగరేసి పెదవి విరుస్తాడు క్రిష్. మీరు మరీ అంత చనువు తీసుకుంటున్నారు, ఇందాక కూడా నాకు ఇష్టం లేదని తెలిసినా కావాలని ముద్దు పెట్టుకున్నారని గట్టి గట్టిగా అరుస్తుంది. నేనా నిన్ను ముద్దు పెట్టుకున్నానా ఎప్పుడు అని కనుబొమ్మలు ఎగరేసి యాటిట్యూడ్గా చూస్తూ అంటే అను షాక్ కొట్టిన దానిలాగా చూస్తుంటే గుడ్ నైట్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆ అని గట్టిగా అరిచి గదిలోకి వెళ్ళిపోయి డోర్ బిగిస్తుంది. రూమ్కి వచ్చిన కాసేపటికి క్రిష్కి కాల్ చేసి సెక్యూరిటీ శాన్వి వచ్చిందని చెప్తే కనుబొమ్మలు ముడిపడి ఈడియట్స్ నాకెందుకు ఇన్ఫామ్ చేయలేదని రెండు బండబూతుల్ని గిఫ్ట్గా ఇస్తాడు క్రిష్. సీసీ ఫుటేజ్ నుండి క్రిష్కి శాన్వి వచ్చిన అప్పటి నుండి వీడియో సెండ్ చేస్తారు సెక్యూరిటీ వాళ్ళు. గార్డెన్లో కాబట్టి ఏమీ వినిపించకపోయినా హెచ్డీ క్లారిటీతో కనిపిస్తూ ఉంటే పిడికిలు బిగుస్తుంది. ఇంకా నయం ఆ మాటలు కనుక వినిపించి ఉంటే అను నీకు ఈరోజు నెక్స్ట్ బ్యాట్ కంపల్సరీనే. రూమ్ నుండి సెక్యూరిటీ దగ్గరికి నడిచి తలాకొకటి పీకి ఇంట్లోకి ఎవరు వస్తుంటే ఆపకుండా ఏం పీకుతున్నారని క్రిష్ వాళ్ళని కోపంగా అడుగుతాడు. సారీ సార్, ఆవిడే మేము ఎంత ఆపినా కూడా వినకుండా లోపలికి వచ్చేసింది సార్, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాం సార్ అని ఏడుపు ముఖం వేసుకొని అంటారు. విసుగ్గా లోపలికి వెళ్తూ అను ఎక్స్ప్రెషన్స్ చూసి ఏం మాట్లాడిందోనని అంచనా వేయడానికి ట్రై చేస్తూ స్టెప్స్ ఎక్కుతూ ఆగి అను రూమ్ దగ్గరికి వచ్చి తంతో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి నడుస్తాడు. మంచి నిద్రలో ఉన్న అనుని చూసి కదిలించకుండా వెళ్తూ మనసు ఆగక ఎదురుగా వచ్చి ఆమె నుదుటిన ముద్దిచ్చి బ్లాంకెట్ కప్పి ఏసీ నార్మల్లో పెట్టి తన రూమ్కి కదులుతాడు క్రిష్. ఉదయమే లేచిన అను గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ క్రిష్ వాడే కార్ లేకపోవడంతో బయటికి వెళ్ళాడేమోనని అనుకుంటూ పువ్వులు తెంపుతున్న రంగమ్మని చూసి, రంగమ్మ ఇక్కడ దగ్గరలో గుడి ఉందా అని అడుగుతుంది. హా ఉందమ్మా, బాబా గుడి ఉందని రంగమ్మ అంటుంది. ఒకసారి వెళ్ళేసి వద్దాం రంగమ్మ అని అను ఆశగా అడుగుతుంది. అట్టాగే అనుమ్మ, క్రిష్ బాబుకి ఒక్క మాట చెప్పేసి వెళ్దామని రంగమ్మ అంటే, వద్దులే రంగమ్మ, ఆయనకి చెప్తే సెక్యూరిటీ అని అంటూ మన వెనకాల పంపుతాడు. గుడికి కూడా ప్రశాంతత కోసం వెళ్ళాలే కానీ ఇలా బందోబస్తుతో కాదు, దగ్గరే కదా, అర్ధగంటలో వెళ్ళేసి వచ్చేస్తాములే, ఈ మాత్రం దానికి పెర్మిషన్ ఎందుకని అను అంటుంది. రెడీ అవ్వడానికి తన గదికి వెళ్ళిపోతుంది అను. క్రిష్ వస్తే చెప్పాలని చూసిన రంగమ్మకి క్రిష్ రాకపోయేసరికి సెక్యూరిటీకి చెప్తే నైట్ క్రిష్ ఇచ్చిన వార్నింగ్ గుర్తు తెచ్చుకొని ఫోన్ చేసి విషయం చెప్తారు. సరే తోడుగా మీరు వెళ్ళండి చెప్తాడు Krish. Anu light sky blue floral organza శారీలో సింగిల్ పళ్ళుతో లూజ్గా అల్లిన జడతో సింపుల్గా రెడీ అయి వచ్చేసరికి అను కోసం రంగమ్మ సెక్యూరిటీ గార్డ్స్ వెయిట్ చేస్తుంటారు. రంగమ్మ వైపు గుర్రుగా చూస్తుంటే క్రిష్ బాబుకు తెలిస్తే కోపడతారమ్మా, అర్థం చేసుకో, పాపం నైట్ కూడా గార్డ్స్ అందరూ క్రిష్ బాబు చేతిలో దెబ్బలు తిన్నారని రంగమ్మ అంటుంది. ఇంకేం మాట్లాడకుండా కారులో ఎక్కి కూర్చుంటుంది అను. ఇరవై నిమిషాల్లో కారు గుడి ముందు ఆగితే మీరిక్కడే ఉండండి అని గట్టిగా చెప్పి అను రంగమ్మతో కలిసి పూల సజ్జతో లోపలికి వెళ్తుంది. కళ్ళు మూసుకొని మొక్కుకుంటున్న అనుకి ఇంకేం ఘనకార్యం చెయ్యాలని దేవుని గుడికి వచ్చావని కోపంగా అడుగుతుంది కర్ణతల్లి భూదేవి. కళ్ళు తెరిచి భూదేవిని చూస్తూ ఉంటే, ఏ తల్లి, ఇంకా మేము నీకు గుర్తున్నామా? నువ్వు ఆడిన ఆటకి నా కొడుకుని నీ మొగుడు జైలుకి పంపించి మా పరువుని నడువీధిలో పెట్టేశాడు కదా, నువ్వేమో నీ అందంతో మా వాడిని పిచ్చివాణ్ణి చేశావు, ఇంకేం మిగిలిందని ఇక్కడికి వచ్చావమ్మా అని భూదేవి వ్యంగ్యంగా అంటుంది అనుతోటి. అను కళ్ళ వెంబడి కన్నీళ్లు చెంపలపై జారితే రంగమ్మ చూసి, ఎవరమ్మా మీరు? మా అను అమ్మనే ఎన్నేసి మాటలు అంటున్నారు, ఇంకో మాట మా అను అమ్మ గురించి తప్పుగా అంటే బాగోదు, గుడి అని కూడా మర్చిపోవాల్సి వస్తుందని రంగమ్మ అంటుంది. ఏయ్, చూస్తే పని మనిషిలా ఉన్నావు, నీతో నాకు మాటలేంటే? అయినా మీ అను అమ్మ కనిపించేంత అమాయకురాలేమీ కాదులే, డబ్బుందని మా వాడిని బుట్టలో వేసుకుంది. ఆ తర్వాత మా వాడికంటే అందంగా డబ్బున్న మీ సార్ని చూసి అతనితో పెళ్లికి సిద్ధపడిందని అరుస్తుంది భూదేవి. భూదేవి గట్టిగట్టిగా అరుస్తూ ఉండడంతో చుట్టూ జనం గుంపు కూడితే క్షణంలో మీడియాకి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. రంగమ్మ వాదులాడుతూ ఉంటే, వద్దు రంగమ్మ, అందరూ మనల్నే చూస్తున్నారు, వెళ్ళిపోదాం పదా కన్నీరు తుడుచుకుంటూ అను అంటుంది. ఈ నంగనాచి డ్రామాలు ఆడే కదే మా వాడిని పిచ్చివాణ్ణి చేసి నీ మొగుడితో కలిసి జైల్లో పెట్టించి నువ్వు రాజభోగాలు అనుభవిస్తున్నావు, పైకి మాత్రం పెద్ద పతివ్రత అన్న మాట పూర్తి కాకముందే ఇంకో మాట నీ నోటి నుండి జారినా నువ్వొక ఆడదానివని కూడా మర్చిపోతాను, గుర్తుపెట్టుకో బేస్గా వినిపిస్తుంది క్రిష్ వాయిస్. దెబ్బకి భూదేవితో సహా అందరూ కూడా షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తారు. మండే అగ్నిగోళాల్లాంటి నేత్రాలతో పిడికిలిని బిగించి కదిలిస్తే అక్కడికక్కడే చంపేసేలా ఉన్న క్రిష్ని చూసి భూదేవికి ప్రాణభయం అరికాలికి చేరుతుంది. ఏంటి ఇందాక ఏమన్నావు నీ కొడుకుని అని కళ్ళు గట్టిగా మూసి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఫర్ your kind information, నీ కొడుకే నా భార్య వెంటపడ్డాడు. తన ఫాదర్కి యాక్సిడెంట్ చేసి ఆ లఫుట్ గాడే హెల్ప్ చేస్తున్నట్లుగా కవరింగ్ ఇచ్చి పెళ్లి పేరుతో తనను దక్కించుకోవాలని చూశాడు. వాడు చేసిన దానికి అక్కడే పాతేయాలని అనిపించింది తెలుసా? నీ మొగుడు వచ్చి నా కాళ్ళు చేతులు పట్టుకుంటే జాలిపడి జైల్లో వేయించాను. వాడి తల్లిగా చూస్తున్నా నువ్వు మరొక ఆడదాని మనసుని చూడలేవా? ఒక ఆడదానివని కూడా మర్చిపోయి ఇంత నీచంగా మాట్లాడుతున్నావు, కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా నీకని క్రిష్ వాయిస్ పెంచి అడుగుతాడు. యాక్సిడెంట్ చేసింది కర్ణ అని అనుకి తెలియదు కాబట్టి క్రిష్ మాటలు విని షాక్తో చూస్తుంటే చుట్టూన్న వాళ్ళ వైపు చూస్తూ, she is my wife, తన ఫుడ్కి ఉన్న ధూళికి కూడా నువ్వు సరిపోవు, ఇంకోసారి ఏ ఒక్క మాట తూలినా అదే నీకు లాస్ట్ రోజు అని అను వైపు చూస్తాడు. క్రిష్ ఎలా వచ్చాడో మనం చూద్దాం. భూదేవి అనుతో వాదం మొదలుపెట్టినప్పుడే సెక్యూరిటీగా వచ్చిన ఇద్దరు గార్డ్స్ ఫోన్ చేసి క్రిష్కి విషయమంతా కూడా చెప్తారు. దాంతో ఉన్న ఫలంగా గుడికి చేరుకుంటాడు క్రిష్. మీడియాకి న్యూస్ స్ప్రెడ్ అయ్యి గుడి వరకు చేరుకుంటే గర్భగుడి బయటే ఆగిపోతారు. విషయం తెలుసుకున్న క్రిష్ అను ముఖం కూడా చూడకుండా రంగమ్మని ముందుగా పంపేసి అను భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని బయటికి నడుస్తాడు. సెక్యూరిటీ సిబ్బంది తక్కువగా ఉండడంతో జనం మీడియా ప్రతినిధులని కట్టడి చేయడం కష్టమవుతుంది. తమ మొబైల్స్కి కెమెరాలకు పని చెప్తే గుడి మండపం నుండి కార్కి దూరం కనీసం ఒక అర్ధ కిలోమీటర్ పొడవు ఉంటే ఫుల్ రద్దీగా ఉన్న జనాలను చూసి అను భయంతో కడుపు మీద చెయ్యేసుకుంటే don't panic అని స్మూత్ టోన్తో చెప్పి బయటకు అందరినీ దాటుకుంటూ మూవ్ అని అంటూ అడుగులు ముందుకు వేస్తాడు క్రిష్. మీడియా అతన్ని చుట్టుముడుతూ ఉంటే అను భయంతో క్రిష్ చెయ్యి పట్టుకొని అతను ఆమె భయాన్ని అర్థం చేసుకొని ఇంకా తనలోకి పొదుముకుంటూ ఫోన్ చేసి కార్ని రెడీగా ఉంచమని చెప్తాడు. అందరి మధ్యలో కూడా అనుని గర్వంగా హక్కుగా క్రిష్ నడిపిస్తూ ఉంటే అను ఒక పక్క సంతోషం, మరో పక్క కనీసం ఒక గంట కూడా భరించలేని ఈ జీవితాన్ని ఈయనతో శాశ్వతంగా కావాలనుకోవడం నా మూర్ఖత్వం కదా అని అనుకుంటుందాను. స్పీడ్గా అనుని కారులో కూర్చోపెట్టి డ్రైవింగ్ సీట్కి వెళ్తుంటే, సార్ వన్ క్వశ్చన్, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా సార్ అని ఒకడు అడిగితే, ఇంకొకడు సార్ డివోర్స్ వరకు వెళ్ళారని బయట అనుకుంటున్నారు నిజమా సార్ అని మరొకరు అడిగితే విసుగ్గా ఫీల్ అవుతూ క్రిష్ వెనక్కి వచ్చి, మాది లవ్ మ్యారేజ్, తనంటే నాకు చాలా ఇష్టం, ఇంకోసారి ఇలాంటి చెత్త క్వశ్చన్స్ అడగండి, మా పర్సనల్ స్పేస్లోకి వచ్చి డిస్టర్బ్ చేస్తే లీగల్గా నేను ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుందని వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు క్రిష్. క్రిష్ మాటలకి అనుకి గట్టిగా షాక్ కొట్టడం తల తిరుగుతూ ఉంటే క్రిష్ వైపే చూసి ఏదో అడగాలని చూస్తుంది కానీ నోరు లేవకపోవడంతో భయంగా చూస్తూ ఉంటే క్రిష్ వాటర్ బాటిల్ని చేతికిస్తాడు. బాటిల్ తీసుకొని గడగడా తాగేసి ఊపిరి తీసుకొని పొట్ట మీద చెయ్యేసుకొని నేను ఇంత టెన్షన్ పడటం బేబీకి మంచిదే కాదని సాధ్యమైనంత వరకు భయాన్ని తగ్గించుకొని నార్మల్గా ఉండటానికే ట్రై చేస్తుంది. కార్ నేరుగా ఇంటి పోర్టుకోలోకి దూసుకొని పోతే క్రిష్ కార్ దిగి ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి నడుస్తూ ఉంటే అను వెళ్తున్న క్రిష్ వెనకే వెళ్ళి ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి అని బెరుగ్గా అడుగుతుంది అను.
Not here, రూమ్లో మాట్లాడుకుందామని క్రిష్ చెప్పేసి స్టెప్స్ ఎక్కి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అను కూడా క్రిష్ వెనకాలే వెళ్ళి బాల్కనీలో రైలింగ్ని పిడికిట గట్టిగా పట్టుకొని ఉన్న క్రిష్ కనిపించి అటువైపే నడిచి, మా నాన్నకి యాక్సిడెంట్ చేసింది కర్ణ అని మీకు ముందే తెలుసా అని అడుగుతుంది అను. క్రిష్ కళ్ళల్లోకే సూటిగా చూస్తూ అవును నాకు తెలుసు అని అంటాడు క్రిష్. మరెందుకు నాకు మీరు ఈ సంగతి ముందే చెప్పలేదని అను అంటే, అప్పుడు నువ్వున్న సిచ్యువేషన్లో నిజం చెప్పినా నువ్వు నేను కావాలనే నీ కోసం అబద్ధం చెప్పావని నమ్ముతావు, నిజాన్ని నువ్వు నమ్మకంతో తెలుసుకోవాలని కానీ భయంతో కాదు, అందుకే చెప్పలేదని అంటాడు క్రిష్. అను ఏమీ మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటే అను ఇప్పుడు దాని గురించి థింక్ చేయడం వేస్ట్, లీవ్ it, వాడికి తగ్గ పనిష్మెంట్ వాడికి వచ్చింది కదా అని క్రిష్ అంటాడు. మరి ఇందాక మీరు మీడియాతో చెప్పింది నిజమే చెప్పాను, మన పెళ్లికి ముందు నుంచి ఒకరికి ఒకరు తెలుసు కదా అని క్రిష్ అంటే, లవ్ మ్యారేజ్ అని ఎందుకు చెప్పారని అను అడుగుతుంది. లిజన్ అను, లవ్ మ్యారేజ్ అని చెప్పడం వల్ల ఎక్కడా నిన్ను తక్కువ చేసి ఎవరూ మాట్లాడరు, అందుకే అలా చెప్పానని క్రిష్ అంటాడు. మరి మనకి డివోర్స్ అయ్యాక కూడా ఆవిడ అన్నట్లే అందరూ అంటారు, అప్పుడు ఏం చేస్తారని అను క్రిష్ సమాధానం చూస్తూ ఎదురు చూస్తూ అడుగుతుంది. నిన్ను ఎవరు ఒక్క మాట అనరు, ట్రస్ట్ మీ, ఎక్కడ నీ ఆత్మాభిమానం బ్రేక్ అవ్వకుండా నేను చూసుకుంటానని క్రిష్ చెంపలపై రెండు చేతులు పోనిచ్చి ఆమె మొహాన్ని దోసిలలోకి తీసుకొని అంటాడు. క్రిష్ చేతుల్ని విసిరికొట్టి, ఎలా ఎలా నమ్మాలి మిమ్మల్ని, ప్రేమతో ఇష్టంతోనే నన్ను మీరు పెళ్లి చేసుకుంటున్నారని అపోహపడేలా చేసి నన్ను ఈ బంధంలో నిలబెట్టారు మీరు. ప్రేమతో మిమ్మల్ని నా వాడిగా చేసుకోవాలని చూసిన నన్ను మీ ఇష్టానికి మీరు వాడుకొని నన్నొక పగిలిన అద్దంలా నిలబెట్టారు అంటుంది అను. కథ ఇంకా ఉంది. క్రిష్ తన మనసులో అనుపై ఉన్న ప్రేమని అనుకి తెలియజేస్తాడా? అను తను కడుపుతో ఉందన్న విషయం క్రిష్కి చెప్తుందా లేదా? మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ అపార్థాలు తొలగిపోయి ఇద్దరు ఒక్కటవుతారా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.